Audio Jungle.
నా పెద్ద బజారులో ఇలా ఇటు మన విఆర్సి పైన నేరుగా వచ్చే రైట్ సైడ్ తిరుగుతున్నా పెద్ద బజార్ మసీద్ అవతల లెఫ్ట్ సైడ్.
దొరకకూడదు మరి అడిగాను. నా పేరు మందా పెంచలయ్య మాదిగ, MSP రాష్ట్ర నాయకులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే గుంటూరు కేంద్రంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర సదస్సుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం రకరకాల ఇబ్బందులు పెట్టి సభని అడ్డుకున్నటువంటి తీరుని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నెల్లూరు జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
పెద్ద బజార్ మసీదు కాడ
జగన్మోహన్ రెడ్డి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నేటి వరకు కూడా వర్గీకరణ సమస్య మీదే కాకుండా మాదిగల అభివృద్ధిని కూడా అడ్డుకుంటూ దళితులపై విపరీతమైనటువంటి దాడులకు ఉసుగొలుపుతూ రకరకాల ప్రయత్నాలు చేస్తూ మాదిగల ద్రోహిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరించినటువంటి తీరుని మేము సమాజానికి ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం.
కొంచెం ముందుకు రావాలి. మసీదు ఉంది మన పెద్ద బజార్ ముందు వస్తే మేము వచ్చి ముందు ఇప్పుడు మీరు మార్కెట్ నుంచి వస్తారు కదా, మార్కెట్ కాడ కొంచెం ముందుకు వస్తే మసీదు ఉంది. ముందు మసీదు రైట్ సైడ్ రావాలి. మార్కెట్ కాడ పైకి సందు ఉంది, సందు పైకి తూర్పు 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 తూర్పు
ఒకే అంశం మీద మాదిగ, మాదిగ ఉపకులాల ABCD వర్గీకరణ జరిగితే మాదిగల అభివృద్ధి చెందుతారే తప్ప వివిధ పథకాల ద్వారా మాదిగల అభివృద్ధి చెందేదానికి అవకాశం లేదని నమ్మినటువంటి మందకృష్ణ మాదిగ యొక్క నాయకత్వంలో ఒకే సామాజిక అంశం మీద పోరాటం చేస్తున్నటువంటి మాకు ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఒక మాకు అవకాశం కల్పించేటటువంటి పార్టీలకి మేము మద్దతు ఇవ్వడం అనేదాన్ని తప్పు కాదు.
మీరైతే కొంచెం జాగ్రత్త తూర్పు చేపల మార్కెట్ ముందు రావాలంటే తూర్పు మసీదు ఉంది, మసీదు కానీ.
కాబట్టి మాకు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో మాకు వర్గీకరణ సమస్య పరిష్కరించే దిశగా ప్రధానమంత్రి గారు హామీ ఇచ్చారు. ఈ రాష్ట్రంలో వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి స్వాగతిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమికి మేము మద్దతిస్తున్నట్టు మేము ప్రకటించిన తర్వాతనే ఉంటే మాదిగలు మా నియంత పాలనని స్వాగతించే విధంగా ఉంటే తప్ప మేము ఎవరు మమ్మల్ని వ్యతిరేకించి ఇంకొకరు సపోర్ట్ చేసినా కూడా ఒప్పుకునేది లేదని చెప్పని మాట్లాడేటటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఖచ్చితంగా మాదిగలు వ్యతిరేకంగా పనిచేస్తారు. మాదిగలు గ్యారెంటీగా రాబోయేటటువంటి ఈ మే 13 జరిగేటటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమికి ఓటేసి కూటమిని గెలిపించుకున్న దాంట్లో క్రియాశీలకంగా మాదిగలు పనిచేస్తారనే సందర్భంగా గుర్తు చేస్తూ ఇలాంటి నిరంకుశ వైఖరిని మానుకోకపోతే ఖచ్చితంగా మాదిగల వల్లనే ఓడిపోయేదానికి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఉంది. ఆ దిశగానే ఈ జిల్లా ఈ రాష్ట్ర నాయకత్వం మందకృష్ణ మాదిగ గారి ఒక ఆదేశాల మేరకు మేము పనిచేస్తామనే సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
పేరు పందిటి అంబేద్కర్ మాదిగ, M,S,P మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షులు. నేడు అత్యవసర ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం, నేడు గుంటూరులో జరగవలసిన MRPS రాష్ట్ర విస్తృత సమావేశాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నియంత్రిత పాలనకి ఈరోజు దానికి నిదర్శనమని, ఏదైతే ఎలక్షన్ కమిషన్ పరిధిలో నడవాల్సిన ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో నడుస్తుందని, ఈరోజు జరగవలసిన గుంటూరులో జరగవలసిన కార్యక్రమం ఆపడం అంటే ఎంతో దుర్మార్గమైన చర్య. ఇలాంటి చర్యలు ఈ వైఎస్ఆర్సీపీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఎక్కడ చూసినా దళితుల పట్ల నియంత పోకడలతో, ఒక మాటలో చెప్పాలంటే దళితులకు స్వేచ్ఛ లేకుండా చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత కూడా ఆయన నియంత పాలన కొనసాగుతుందంటే ఏం మీరు చెప్తేనే సభ జరగాల? ఎలక్షన్ కమిషన్కి ఒక హక్కు లేదా? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందని కూడా ఎలక్షన్ కమిషన్ కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన అయిపోయింది, ఎలక్షన్ కమిషన్ వచ్చింది. ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఎవరైనా సభలు పెట్టుకోవచ్చు, ఎవరైనా సమావేశాలు పెట్టుకోవచ్చు. అన్ని పార్టీలు, అన్ని రాజకీయ నేతలు సమావేశాలు పెట్టుకోవడానికి పర్మిషన్ ఉన్నప్పుడు ఒక MRPS 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తున్న, ఒకే అంశం మీద పోరాటం చేస్తూ అన్ని వర్గాల ప్రజలకు సేవలు అందించినటువంటి MRPS ఈ రాష్ట్ర నడిబొడ్డున సమావేశం పెట్టుకోవడానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదో మేము ఎలక్షన్ కమిషన్ కూడా అడుగుతాము. అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తన తీరు మార్చుకోకపోతే ఆల్రెడీ మాదిగల పట్ల నీకు చిత్తశుద్ధి లేదని చెప్పి కూడా మాకు తెలిసిపోయింది. ఎందుకంటే ఈ 5 ఏళ్ల పాలనలో ఎక్కడ కూడా మీరు వర్గీకరణ విషయం మాట్లాడకుండా మాదిగలు నమ్మించి మోసం చేశారని ఈ రాష్ట్రం మొత్తం కూడా మాదిగలు ఎన్డీఏ కూటమికి అండగా నిలబడుతుందని చెప్పి కూడా ఈ సంకేతాలతో మీ ఎన్నులో వణుకు పుట్టిందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తు చేస్తా ఉన్నాం. మీ ఎన్నులో వణుకు పుట్టింది కాబట్టి మా రాష్ట్ర సదస్సును అడ్డుకున్నాం. మీరు అడ్డుకుంటే అడ్డుకుంటే ఆగిపోయే సమస్య లేదు. ఇప్పుడు ఏదైతే వేల మందితో జరగాల్సిన రాష్ట్ర సదస్సు లక్షలాది మందితో అదే గుంటూరు నడిబొడ్డున జరిపి తీర్థమని మీ ఖచ్చితంగా మీ పాలనకి చరమగీతం పాడే రోజు దగ్గరలోనే ఉంది. మే 13వ తారీఖే మీ పాలనకి చరమగీతం పాడతామని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.